ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు విపరీతమైన సెంటిమెంట్ ఉండేది. ఆయనలో భక్తి భావాలు అధికం. జనసేన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వారాహి యాత్రకు ముందు ఆయన తెలంగాణలోని ఆలయానికి తరచూ వెళ్ళేవారు. అదే ప్రసిద్ధ కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయం జగిత్యాల జిల్లాలో ఉంది. అప్పట్లో ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకునేవారు పవన్ కళ్యాణ్. మొక్కులు కూడా చెల్లించుకునేవారు. వారాహి యాత్ర విజయవంతం కావాలని కోరుతూ ఆయన పూజలు కూడా చేసేవారు. అయితే ఇప్పుడు అదే దేవాలయానికి ఏకంగా 30 కోట్ల రూపాయలు ఇప్పించారు పవన్ కళ్యాణ్. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఆ నిధులు మంజూరు చేసినట్లు సమాచారం. పవన్ కళ్యాణ్ ప్రత్యేక సిఫార్సుతోనే ఆ నిధులు కేటాయించినట్లు దేవాదాయ శాఖ వర్గాలు చెబుతున్నాయి. దీనిపై అధికారికంగా త్వరలో ఒక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్కు కొండగట్టు ఆలయం అనేది ప్రత్యేక సెంటిమెంట్. ఆయన రాజకీయ జీవితంలో పలుమార్లు ఈ ఆలయాన్ని సందర్శించారు. ప్రజారాజ్యం పార్టీ ఏర్పాటు సమయంలో కూడా ఈ ఆలయానికి వచ్చి పూజలు చేసిన సందర్భాలు ఉన్నాయి. జనసేన పార్టీ ప్రారంభ సమయంలో కూడా పూజలు చేశారు. ఆంజనేయ స్వామి ఆశీస్సులు తీసుకున్నారు. ఎన్నికల ప్రచారం ప్రారంభానికి ముందు వారాహి వాహనానికి ఇదే ఆలయంలో పూజలు కూడా చేశారు. అంతటి సెంటిమెంట్ ఈ ఆలయంతో పవన్ కళ్యాణ్కు ఉంది. ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత కూడా ఆలయ అభివృద్ధిపై ప్రత్యేక ఫోకస్ పెట్టారు పవన్ కళ్యాణ్. భక్తుల సౌకర్యార్థం వసతి కోసం 100 గదులు, దీక్షా మండపం నిర్మాణానికి 30 కోట్ల రూపాయలు టీటీడీ నిధులను వినియోగించినట్టు తెలుస్తుంది. 2024 జూన్లో వారాహి దీక్షలో భాగంగా కొండగట్టు వెళ్లారు పవన్ కళ్యాణ్. ఈ సందర్భంగా ఆలయ అధికారులు దేవస్థానం దుస్థితి పవన్ కళ్యాణ్కు వివరించారు. అప్పట్లో సానుకూలంగా స్పందించారు పవన్. ఇప్పుడు టీటీడీ నుంచి నిధులు ఇప్పించారు.